మరి ఈరోజు మన ఇక్కడ ఉన్నటువంటి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ శాసనసభ్యులు ధర్మశ్రీ గురించి కానీ, మరి పూర్తిగా అక్కడ ఆయన జే ట్యాక్స్, ఇక్కడేమో కేడీ ట్యాక్స్ వసూలు చేసినటువంటి ఎమ్మెల్యేని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈయన చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే ఈ ధర్మశ్రీ. ఏం చేతంటే ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కూడా విపరీతమైనటువంటి నష్టాల్లో తీసుకొచ్చి మరి ఆ షుగర్ ఫ్యాక్టరీని కూడా నష్టాల్లో తీసుకొచ్చినటువంటి ఈ మంత్రి కానీ ఈ విప్ కానీ మరి పూర్తిగా షుగర్ ఫ్యాక్టరీ నష్టాల్లో తీసుకొచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు సుజల స్రవంతి శాంక్షన్ చేసి రెండు వేల రెండు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేసి మరి వర్క్ స్టార్ట్ చేస్తే ఆ వర్క్ని కూడా రివర్స్ టెండర్ అని చెప్పేసి క్యాన్సిల్ చేసి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో కూడా ఎక్కడా కూడా అసలు పని లేకుండా మన ప్రాంతాన్ని వెనకబడే ప్రాంతాన్ని వెనకబడేటట్లుగా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఒక్క ఛాన్స్ పేరుతో తీసుకున్నట్టు ఈ ఎన్నికల హామీలో అవినీతి మాత్రమే తప్ప ఏమీ కూడా అభివృద్ధి అన్నది లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇంకో రెండు విషయాలు చెప్పాలి. ఈయన చేసినటువంటి పరిపాలన ఎలాగుందంటే ఎమ్మెల్యే అయిన వెంటనే చెప్పాడు, మీకు బియ్యం రోడ్డు నూట పది కోట్లతో శాంక్షన్ చేశానని చెప్పేసి మరి కంప్లీట్గా ఈ రోడ్డు గురించి నాలుగు సంవత్సరాలు పది నెలలైనా సరే మరి ఉయ్యాల జంపాల టైపులో వెళ్తున్నాం తప్ప ఎక్కడా కూడా ఒక్క రెండు కిలోమీటర్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం ఉన్నటువంటి రోడ్డులు సర్వ చెరు. ఆయన పాటలు పాడేవాడు అక్కడ అసెంబ్లీలోని, ఏం పాడాడు? ఇక్కడ నుయ్యలు కాదు గొయ్యలు అన్నాడు. గొయ్యలు కాదు చెరువులు చేసావయ్యా నువ్వు. ఈ ధర్మశ్రీ పూర్తిగా చెరువులు చేసినటువంటి రోడ్డుల్ని చెరువులు చేసిన వ్యక్తి ఎవరంటే ఇక్కడ ఉన్న ధర్మశ్రీ. మరి రోజు తిరిగేవాడు కనీసం గోతులు కూడా నీకు కనపడలేదా అని అడుగుతున్నా. మరి ఎక్కడా కూడా చూడనటువంటి వ్యక్తి మన ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు. మరి అనకూడదు కానీ ఏ అధికారి రావాలన్నా ఏ అధికారి రావాలన్నా ప్రజాప్రతినిధుల్ని అధికారుల్ని వాటాలు పెట్టుకొని కలెక్షన్ చేసినటువంటి వ్యక్తి ఒక ఎంఆర్ఓలు కానీ ఎండిఓ గారు కానీ కనీసం పోలీసుల దగ్గర కూడా మరి మామూలు తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ఈ ధర్మశ్రీ అని మీకు చెప్తున్నా. పోలీసుల దగ్గర కూడా మామూలు తీసుకున్నటువంటి వ్యక్తి అటువంటి అవినీతి పరుడు, అటువంటి నీచమైనటువంటి వ్యక్తిని అతి త్వరలోనే ఇంటికి పంపించడం ఖాయమని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ప్రతి పనికి కూడా కలెక్షన్ పెట్టుకుంటాడు. ఏ విధమైన కలెక్షన్ అంటే మరి నీ వాటా ఎంత నా వాటా ఎంత, దోచుకోవడం దాచుకోవడం ఇవి తప్ప రెండో పని లేదు. మరి దోచుకోవడం దాచుకోవడంలోనే మరి గనుడు ఎవరైనా ఉంటే మన శాసనసభ్యుడు అని చెప్పాలి. మరి ఆ రోజు నేనేమో ఆర్బీవరంలోని కొమ్మలపూడిలోని ఈ పరిశ్రమలు తీసుకొస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఎలక్షన్లో ఈ రోజు ఎక్కడా కూడా మరి యువతలందరినీ కూడా మోసం చేసి ఎక్కడా కూడా ఒక ఉద్యోగ అవకాశం కాదు కదా, ఒక పరిశ్రమ కాదు కదా, ఉన్నటువంటి భూముల్ని కూడా నువ్వు కబ్జా చేసి మీ కార్యకర్తలు మీరు కూడా దౌర్జన్యంగా తీసుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరి అన్నీ కూడా మన త్వరలోనే ఈ తెలుగుదేశం జనసేన ఐక్యతతో మనందరం కూడా మళ్ళా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ముఖ్యమంత్రి గారు చేసిన తర్వాత మన చోడవరం నియోజకవర్గం సమస్యలన్నీ కూడా మనం అందరూ కూడా తీర్చుకోవాలని చేసుకుంటూ, మరి అదే విధంగా మరి యువతలనే కాదు, రైతులే కాదు, ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా మోసం చేయనటువంటి ఇంకా మన ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అంగన్వాడీ టీచర్ దగ్గర కూడా, అంగన్వాడీ ఆయాల దగ్గర కూడా మరి పోస్టులు వచ్చాయంటే వేలం రేట్లు వేసి డబ్బులు వసూలు చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది ఒక ధర్మశ్రీ అని చెప్పేసి చెప్పగలం. అవునా కాదా? అటువంటి వ్యక్తి, అటువంటి నీచమైనటువంటి వ్యక్తి ప్రజాసేవ కాదు, కలెక్షన్ చేయడమే తప్ప రెండోది లేదు. మరి ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఎంత సర్వనాశనం చేశాడో ఈ నియోజకవర్గాన్ని మీ అందరూ తెలుసు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇవ్వడం వల్ల మన రాష్ట్రం కూడా ఎంతో వెనకబోయి ఇరవై మూడు ఇరవై ముప్పై సంవత్సరాలు వెనకబడే పరిస్థితి వచ్చింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి పథంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరుగుతుంటే ఈయనకు ఒక అవకాశమే కదా, ఏమైపోతుందని చూస్తే ఈ రోజు ఆ పరిస్థితి మనం ఏంటో కళ్ళారు చూస్తున్నాం. మరి ఎప్పుడు ఎప్పుడు ఈయన దించేసి ఒక్క రెండు నెలలు మన కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం జనసేన మొత్తం కార్యకర్తలందరూ కూడా శ్రమపడి మళ్ళా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కూడా మనందరూ పనిచేసి తప్పకుండా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.